హాయ్ అండి, welcome to my channel
VMGVS2000.
ఈరోజు మన వీడియో వచ్చేసి న్యూస్ పేపర్లతో పూల బుట్ట అండి. పూల బుట్ట ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మీకు నచ్చుతుందని వీడియో చేస్తున్నాను. మీకు ఉపయోగపడితే మీరు ఒకసారి ట్రై చేయండి. న్యూస్ పేపర్లను తీసుకోవాలి. ఫస్ట్ ఒక 8 పేపర్లని ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిలువుకి 4, అడ్డానికి 4 పెట్టుకొని ఇంకొక పేపర్ని కూడా తీసుకొని అలా ఒకదానికొకటి తప్పించుకుంటూ అల్లుకుంటూ రావాలి. అలాగా అల్లుకుంటూ రావాలి. ఒక పేపర్ని ఎక్స్ట్రా తీసుకొని 8 కాకుండా అది అయిపోతూ ఉంటే మళ్ళీ దాన్ని అలాగే ఫోల్డ్ చేసుకొని దాన్ని అంటించుకుంటా గమ్మేసి మళ్ళీ దాన్ని అల్లుకుంటా రావాలి. అలాగే చుట్టూ మనకు ఎంత బుట్ట అయితే సరిపోతుంది అనుకుంటే అంత బుట్ట వరకు అలా అల్లుకుంటా రావాలి. ఫైనల్గా చాలు అనుకుంటే ఆ పేపర్లన్నీ కొంచెం బాగా అయిపోయేదాకా అది అల్లుకుంటా వస్తే బుట్టలాగా బాగా ఏర్పడిపోతుంది. ఆ తరువాత మిగిలిన పేపర్లని కొంచెం గమ్మ తీసుకొని లోపలికి పెట్టి కనిపించకుండా మళ్ళిచ్చి అతికిచ్చేసేసేస్తే సరిపోతుంది. బుట్ట కూడా చూసేదానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఆ విధంగా లోపలికి పెట్టి మళ్ళీ చేసేసి గమ్మ పూసేస్తే ఇంకా కనిపించదు. బుట్ట రెడీ అయిపోయింది ఫైనల్గా. అటు ఇటు ఒక కాడని వదులుకొని పైన అంటించేసుకున్నానండి పట్టుకునేదానికి పూల బుట్టకి కాడ. అంతేనండి. ఈ విధంగా మేము న్యూస్ పేపర్లతో పూల బుట్ట తయారు చేసాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ మాత్రం పెట్టండి. మా పిల్లల కోసం చేశానండి. వాళ్ళు చేయమంటా ఉంటే న్యూస్ పేపర్లను తీసుకొని ఈ విధంగా చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.